అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహరాశి వారి రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ప్లీజ్ సింహరాశి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే ప్రతి లైక్ లైక్ సబ్స్క్రైబ్ మాకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఒక స్త్రీ వల్ల కోటేశ్వరులు అవుతారు. నెంబర్ వన్గా ఎదుగుతున్నారు వీళ్ళు. వీరిని ఎవరో ఆపలేనటువంటి శక్తిగా మారేటువంటి అవకాశం ఉంది. మరి వీళ్ళు కోరుకున్న వాళ్ళు వీళ్ళ దగ్గరకు వస్తారా, ప్రతి విషయంలో గెలుస్తారా అన్నది చూద్దాం. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూస్తే మీకు ప్రతి ఒక్క విషయం అర్థమవుతుంది. జనవరి నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అన్నది సంపూర్ణంగా మీరు ఈ వీడియోలో తెలుసుకోండి. దుర్గాదేవి జ్యోతిష్యాలయం లక్ష్మణరాజు గురూజీ ఎటువంటి సమస్యకైనా పదకొండు రోజుల్లో పరిష్కారం చూపబడును. ప్రేమించుకున్న వాళ్ళు దూరమైన, భార్యాభర్తల గొడవలు, ఆరోగ్య సమస్య, వ్యాపార సమస్య, సంతాన సమస్య, పిల్లలు పుట్టకపోయినా చేతబడి నివారణ, గుప్త నిధులు తీయబడును. ఎటువంటి సమస్యకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. సింహరాశి వారు రెండు వేల ఇరవై ఐదు జనవరిలో అద్భుతమైనటువంటి ఫలితాలనే రాబట్టబోతున్నారు. ఒక స్త్రీ వల్ల వీరు కోటేశ్వరులు, కుబేరులు అయ్యేటువంటి అవకాశం వీరికి బాగా కనబడుతుంది. మరి ఎవరు ఆ స్త్రీ, మరి ఎప్పుడు ఆల్రెడీ ఉందా లేకపోతే పరిచయం అవుతుందా అన్నది కూడా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. సింహరాశి వారు గత నెలలతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చుకుంటే వాళ్ళ అభివృద్ధిలో ఫిఫ్టీ శాతమే ముందుకొచ్చారు. ప్రతి వీడియో చూసినా ఏ వీడియో చూసినా సింహరాశిని ఆకాశానికి ఎత్తి నెంబర్ వన్గా ఉంటుందని చెప్పారు. కానీ సింహరాశిలో చాలా వరకు చాలా మందికి ఇంకా వెనకబడిపోయే ఉన్నారు. ఆర్థికంగా ముందుకెళ్ళలేక కొంతమందికి ఉద్యోగాలు పోయి, కొంతమంది ఉద్యోగాలు రాక, కొంతమంది చిన్న చిన్న వ్యాపారాలు ఇంకేదైనా చెయ్యాలనుకుంటూ ఇబ్బందులు పడుతూ వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళకి కూడా సరైన వ్యాపారాలు లేక, కొత్తగా వ్యాపారాలు చేయాలనుకున్నటువంటి వాళ్ళకి పెట్టుబడి లేక చాలా ఇబ్బందులు పడుతూ చాలామంది కనబడుతున్నారు. మరి ఈ రాశిలో సింహరాశి అనే ప్రతి ఒక్కరు బాగుపడాలి. మరి ఎందుకు అవ్వటం లేదు అంటే ప్రతి మనిషి జాతకం ఒకలాగే ఉండదు. కొంతమంది జాతక దోషాల ప్రకారం, అలాగే మరికొందరు మందిది వారి యొక్క శత్రువులు ఏదైనా వాళ్ళని ఎదుగుదల లేకుండా చేయడం, బంధుమిత్రులు ఏదన్నా చేయడం లాంటివి ఇంకితర దోషాల వల్ల వాళ్ళకి ఎదుగుదల లేకుండా ఉండిపోతూ ఉంది. అయితే అలాగా మీకు ఎదుగుదల లేదు, ఇంకా ఇబ్బందులే పడుతున్నాం అన్న వాళ్ళు ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. పదకొండు రాసుల్లో ఈ రాశి నెంబర్ వన్గా ఎదగబోతోంది. ఈ రాశి అద్భుతాలు సృష్టించేటువంటి సింహరాశి. సింహరాశి వారికి నరమ నరసింహస్వామి అగ్రస్థాయిగా ఉన్నారు. వారు ఈ యొక్క రాశి ప్రభావితం అనేది ఎక్కువగా చేయడం వల్ల ఈ సంవత్సర ఫలితాల్లో కూడా సింహరాశి వారు ఉన్న పన్నెండు రాసుల్లో మంచి స్థాయికి వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. నెంబర్ వన్గా ఎదుగుతారు.
ప్రతి మనిషికి కావాల్సింది ఆర్థికమైనటువంటి బలం. అలాంటి బలం చేకూరుతుంది. ఆర్థికంగా మంచి స్థాయిలో నిలబడతారు. గతంలో చాలా ఇబ్బందులు పడుతూ, అప్పులు చేస్తూ అనేక రకాల ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు కూడా ఈ జనవరి నెలలో అద్భుతమైనటువంటి ఫలితాలు చూస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఒకటవ తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు వారి జీవితం కొత్తగా కనబడుతుంది. కొత్త మార్పులు వస్తాయి. కొత్త వ్యక్తులు వారి జీవితాల్లోకి ప్రవేశిస్తారు. వీరికి ఆర్థికంగా మంచి శక్తిగా ఎదిగేటువంటి అవకాశం కనబడుతుంది. చిరు వ్యాపారుల నుంచి పెద్ద వ్యాపారుల వరకు బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. ఉద్యోగాలు లేక బాధపడేటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వాళ్ళకి సొంత వాహనాలు కొంటారు. రైతులకి రెండింతల లాభం చేకూరుకుంటుంది. సింహరాశిలో ఉన్న వాళ్ళు ఎక్కడైనా రూల్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. అలాగా రాజకీయాల్లో కూడా మంచి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. సినీ పరిశ్రమలో బాగుంటుంది. అలాగే షార్ట్ ఫిలిమ్స్ తీయాలనుకునేటువంటి వాళ్ళు, చిన్న చిన్న ఉద్యోగస్తుల కాడి నుంచి పెద్ద స్థాయి వాళ్ళ వరకు, కార్మికుల నుంచి ప్రతి ఒక్కరికి కూడా సంపాదించినటువంటి డబ్బు మిగులుతుంది. వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి రెండింతల లాభం అనేది కలిసి వచ్చేటువంటి అవకాశం ఈ రాశి వారికి పుష్కలంగా కనబడుతుంది. గతంలో చేసుకున్న అప్పులన్నీ తీర్చుకుంటారు. బంగారం కొంటారు, నూతన వాహనాలు, ఇల్లులు కట్టడం, స్థలాలు పొలాలు కొనడం, ఇలాగా చాలా ముఖ్యమైనటువంటి పనులన్నీ చేస్తారు. భవిష్యత్తు ఎదుగుదలకి, అభివృద్ధి కోసం అనేక రకాల మంచి పనులు వీరు చేసేటువంటి యోగం ఈ రాశి వారికి కనబడుతుంది. అయితే ఒక స్త్రీ వల్ల వీరికి యోగం అన్నది రాబోతోంది. ఈ స్త్రీ వల్ల కూడా అనుకోని లక్ష్మి అనేది వారి దగ్గరికి చేరుకుంటుంది. విపరీతంగా కోటేశ్వర్లు అవ్వడం లేదా బాగా సంపాదించడం లాంటివి ఈ రాశిలో ఉన్నటువంటి వారికి జరుగుతాయి. మరి ఎవరు ఆ స్త్రీ అంటే, వివాహం కానటువంటి వాళ్ళకి వారు రాబోయే భార్య వల్ల జరుగుతుంది. ఆల్రెడీ వివాహం అయిపోయినటువంటి వాళ్ళకి వారికి పర్సనల్గా ఒక స్త్రీ పరిచయం అయ్యి తద్వారా వాళ్ళకి ఆ స్త్రీ వల్ల మంచి లాభాలు చేకూరుకుంటాయి. అలాగే సింహరాశిలో ఉన్న ఆడవాళ్ళకి కూడా ఈ స్త్రీ పరిచయం అవుతుంది. వాళ్ళ ద్వారా బిజినెస్లు చేయడం, బిజినెస్లు చేయడంలో వ్యాపార తెలివితేటలు పెంచడం లాంటివి చేస్తారు. తద్వారా వాళ్ళు కూడా చాలా అభివృద్ధి చెంది మంచి స్థాయిలోకి నిలబడతారు. అలాగే ఈ స్త్రీ వల్ల వీరికి శుభం జరుగుతుంది. కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. మీ నుంచి ఆమెను దూరం చేయాలని మీ శత్రువులు అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకప్పుడు మిమ్మల్ని కించపరిచిన వాళ్ళు, అవమానించిన వాళ్ళు, మీరు దేనికి పనికిరారు, చేతకాని వాళ్ళు కానీ భావించినటువంటి వాళ్ళు కూడా మిమ్మల్ని తన నెత్తిని పెట్టుకుని చూసుకుంటారు. అయితే జనవరిలో భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది పెరుగుతుంది. వాళ్ళిద్దరు కలిసి సంతోషంగా ఉండేటువంటి అవకాశం కనబడుతుంది. గతంలో విడిపోయిన వాళ్ళు కూడా కలుసుకుంటారు. మరి మిగతా విషయాలు వస్తే విద్యార్థులు విద్యార్థులకి చదువు బాగా చదువుతారు. మంచి చదువు కూడా వాళ్ళ జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది.
సంతానం లేనటువంటి సింహరాశి వారికి సంతాన యోగం కలిగేటువంటి అవకాశం జనవరిలో కనబడుతుంది. చాలా శుభవార్త, సంతోషించండి. పెళ్ళిళ్ళ కోసం చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాగా పెళ్ళిళ్ళ కోసం ఇబ్బంది పడేటువంటి వాళ్ళు కూడా చింతించవద్దు. మీకు ఎన్నో సంబంధాలు వచ్చిపోతున్నా కూడా మీరు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. ఇప్పుడు వచ్చేటువంటి సంబంధాలు జనవరిలో మీకు ఏ సంబంధం కుదిరినా దాంతోనే మీకు పెళ్ళి అయిపోతుంది. సంతోషంగా మీ జీవితం మళ్ళీ ప్రారంభం అవుతుంది. అలాగే గతంలో ప్రేమించుకున్నటువంటి వాళ్ళు, గతంలో ప్రేమించుకొని విడిపోయి దూరంగా వెళ్ళిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి వారి జీవితంలోకి రాబోతున్నారు. అలాగే తిరిగి వీరి జీవితంలోకి వచ్చి ఖచ్చితంగా వీరితో సంతోషంగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తారు. కొత్తగా ప్రేమించేటువంటి వాళ్ళు మీ మనసులో మాటను చెప్పండి. అలాగే మీ ప్రేమ మధ్యలోకి కొంతమంది వ్యక్తులు, కొత్త వ్యక్తులు చేరుకుంటారు. ఇందాక చెప్పాను కొత్త వ్యక్తులని. ఈ కొత్త వ్యక్తుల వల్ల మీరు చాలా ఇబ్బందులు పడతారు. మీ ప్రేమించుకున్నటువంటి వాళ్ళ మధ్యలో లేదా కుటుంబాల మధ్యలో గొడవలు పెట్టడానికి వస్తారు. వీళ్ళ వల్ల మీ కుటుంబ సమస్యలు ఎక్కువ అవుతాయి. అలాగే ప్రేమ సమస్యలు కూడా ఎక్కువ అవుతాయి. ప్రేమించుకున్న వాళ్ళు కూడా దూరం అవుతారు, భార్యాభర్తలు కూడా దూరం అవుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండి మధ్య వ్యక్తులకి మీ యొక్క కుటుంబ విషయాల్లో వాళ్ళకి జోక్యం చేసుకోకుండా జాగ్రత్త పడి మీరు ఉన్నట్లయితే మంచి ఫలితాలు ఈ సింహరాశికి రాబోతున్నాయి. అలాగే మీ శత్రువులు ఎప్పటికీ మీపై దెబ్బ కొట్టడానికి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి అనేక రకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలను మీరు తిప్పికొట్టలేక ఇబ్బంది పడుతూ శత్రువులను ఎదుర్కోలేక మానసికంగా కృంగిపోతున్నట్లయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణ, శత్రు వినాశనం, అలాగే అనేక రకాల సమస్యలు మీకు పోయేటట్టుగా ఈ గురువుగారు పూజలు చేసి పరిష్కారం చేస్తారు. చేతబడి నివారణ, స్త్రీ పురుష వశీకరణ చేస్తారు. హండ్రెడ్ పర్సెంట్ ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి.